అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గాప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిని. పవన్ కళ్యాణ్ గారు యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఇస్తాననేసరికి ఈ ప్రశ్న రావణ్ గిలగిలగిలగా కొట్టేసుకుంటున్నాడు. ఎంత ఎటకారంగా మాట్లాడుతున్నారంటే, ఒకసారి చెగువేరాన్ని నింపుకుంటావు, ఒకసారి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని నింపుకుంటావు, ఒకసారి వాడు వీడు అని మాట్లాడుతున్నాడు. ఎలాగా మన స్వతంత్ర సమరయోధుల్ని, రాష్ట్రం కోసం పాటుపడిన వ్యక్తుల్ని, తెలుగు జాతి కోసం పాటుపడిన వ్యక్తుల్ని, సమాజం కోసం జీవితాలను త్యాగం చేసిన వ్యక్తుల్ని వాడు వీడు అని మాట్లాడుతున్నాడు ప్రశ్న రావణ్. ఒరే, నిన్నే నేను ప్రశ్నించి డైరెక్ట్గా అడుగుతున్నా, నీ పేరు రావణ్ కాదు, బచ్చల కూర జోసెఫ్, బచ్చలి కూర జోసెఫ్, బచ్చలి కూర జోసెఫ్ అలియాస్ ప్రశ్న రావణ్. నిన్ను నేను స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళితుల మీద దాడులు జరిగినాయి. శిరోముండనం చేస్తే దళితుడిని ఎంపీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. దళితుడిని శిరోముండనం చేసిన వాడి మీద, దళితుల మీద టాయిలెట్ పోసిన వాళ్ళ మీద. అదే దళితుల్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చిన వాళ్ళని ఎమ్మెల్సీలు చేశాడు, చూడబెట్టు కూడబెట్టుకుని తిప్పుతున్నాడు, బెయిల్ మీద బయటకు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అదే దళిత డాక్టర్ మాస్క్ అడిగితే చంపేస్తే ఆ డాక్టర్ని చంపేసిన వ్యక్తులందరినీ కూడా కూడబెట్టుకుని తిరుగుతున్నాడు. ఈ రోజుకి ఏ ఒక్కరి మీద చిన్న కేసు, ఒక డాక్టర్ చనిపోవడానికి కారణం అయ్యారని చెప్పేసి కేసు లేదు. ఎందుకంటే ఆ డాక్టర్ డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యాన్ని ప్రశ్నించాడని చిత్రహింసలు పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఒక ఎంపీ అయ్యి ఉండి రఘురామ కృష్ణరాజు గారు తన పార్టీలోనే తన ముఖ్యమంత్రి గారే మా ముఖ్యమంత్రి ఇలాంటి వ్యక్తి ఇలా అన్యాయం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకని మాట్లాడినందుకు ఆయన కస్టడీకి తీసుకుని హత్యా ప్రయత్నం చేశారు. ఆయన మీద అతి దారుణంగా వ్యవస్థల్ని, లా అండ్ ఆర్డర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని అందరినీ కంట్రోల్లో పెట్టుకుని ఆయన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఇంత చేశారు. ఇవన్నీ నీకు కనపడవు. ఇవన్నీ కనపడకపోగా ఎస్సీ ఎస్టీ దళిత్ అనేసరికి నువ్వు వస్తావు కదా, ఎస్సీ ఎస్టీ దళితులు నిధులు కార్పొరేషన్ నిధులన్నీ మళ్లించి పథకాల రూపంలో అందరికీ పంచిపెట్టినట్టు జేటాక్స్ రూపంలో తిరిగి వసూలు చేయడం, మళ్ళీ మద్యంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా క్యాష్ తీసుకుని మొత్తం రాష్ట్రంలో ఉన్న మందుబాబుల డబ్బంతా కూడా వాళ్ళ తల్లులకి అమ్మఒడి అనేయడం, తెల్లారి తండ్రులకి నాన్న తల్లి అని పెట్టి ఈ మద్యం స్పిరిట్ కలిపిన మద్యం అమ్మడం, ఆ మద్యం ద్వారా వచ్చిన డబ్బులు డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా దోచేయడం, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా మద్యం అమ్మడమే కాకుండా ఆ మద్యాన్ని కూడా కల్తీ చేసిన మద్యం స్పిరిట్ అమ్మడం, కొన్ని వేల మంది రిపోర్ట్ కూడా లేకుండా చనిపోయారు. కొన్ని వేల ఉదంతాలు రోడ్లకి పల్లెల్లోకి రా నువ్వు దళిత కాలనీలోకి వచ్చి ysrcp గవర్నమెంట్లో ఇక్కడ ఎవరన్నా చనిపోయిన వాళ్ళు ఉన్నారని అడుగు, ఒక బీసీ సామాజిక వర్గాన్ని అడుగు, ఒక ఓసీ సామాజిక వర్గాన్ని అడుగు. నువ్వు ఓన్లీ దళిత దళిత అంటున్నావు కదా, అందరి సామాజిక వర్గాలను అడుగు. అడిగి నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నడి రోడ్డు మీద సెంటర్లో నుంచి వచ్చిన వెళ్ళే వాళ్ళకి మైక్ పెట్టి అడుగు. నువ్వు నీకు కావాల్సిన చోట చోటన ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయి ఆ స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడడం కాదు. రావణ్ అలియాస్ బచ్చలి కూర జోసెఫ్, నువ్వు ప్రశ్న అని పెట్టుకున్నావు. ప్రశ్న ప్రశ్న అంటే ఏంటి? ప్రశ్నించాలి. ప్రశ్నించడం అంటే ఏంటి? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో. తప్పు జరిగినప్పుడు తను మద్దతు ఇచ్చిన పార్టీ అని కూడా చూడకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన బయటకు వచ్చారు, తప్పు జరుగుతుంది టీడీపీలో అని. మళ్ళీ అదే తప్పు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాం మనం, రాష్ట్రం సంకనాగిపోయింది, అవినీతి అక్రమాలు, దోపిడీ, దుర్మార్గాలు, రౌడీ రాజ్యం వెళ్తుంది, ఈ రాజ్యాన్ని దింపేయాలంటే ఖచ్చితంగా మనం ప్రభుత్వంలో భాగస్వామి అయ్యి మనం కంట్రోల్లో పెట్టాలి, ఆంధ్ర ప్రజల భవిష్యత్తు నా చేతుల్లో పెట్టుకోవాలి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ ముందు పెట్టి ఈసారి మనం ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుదాం. గతంలో అంటే భాగస్వామ్యం లేదు, ఈసారి చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉండి రాష్ట్రాన్ని ఒక దిశానిర్దేశం చేసి చంద్రబాబు నాయుడు గారి ఐడియాలజీతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామని ఒక సంకల్పంతో ఆయన మీరు నెరవేర్చారు. సీసీ రోడ్లు వేస్తున్నారు, అవి కనపడవు నీకు. బీటీ రోడ్లు వేస్తున్నారు, అవి కనపడవు నీకు. డ్రైనేజీలు వేస్తున్నారు, అవి కనపడవు నీకు. ఈ రోజు జలధార అని చెప్పేసి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ దీక్ష చేసి యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ఆకలేసినప్పుడు గుడ్డకి మట్టి కట్టుకుని ఆ మట్టి శుద్ధ పెట్టుకుని ఇలా గుడ్డ కట్టుకుని పొట్టను నొక్కి పెట్టి గుడ్డ కట్టుకుని మరి ఆకలిని చంపుకుని మరి ఆయన ఆ రాష్ట్రం కోసం పాటుపడిన వ్యక్తి అని ఈ రోజు అమరజీవి జలధారని పెడితే దాన్ని కూడా వెటకారం చేసి వ్యంగ్యంగా మాట్లాడుతున్నాం. ప్రశ్న రావణ్, నిజంగా సమాజం ఉంటది, దేవుడు అనేవాడు ఉంటాడు, ఒక నరంలేని నాలుక ఈశ్వరుడు ఇచ్చాడు కదా అని చెప్పేసి మాట్లాడితే ఖచ్చితంగా నాలుక తెగిపోయే రోజులు దగ్గరలోనే ఉంటాయి, గుర్తుపెట్టుకో. నీ మీద ఇప్పటికే బోల్డు కేసులైన అసత్యాలు మాట్లాడుతున్నావు, అక్రమంగా మాట్లాడుతున్నావు. ఒక సమాజంలో గౌరవప్రదంగా ప్రజలకు మంచి చేస్తున్న వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిని జోకర్ లాగా నువ్వు థంబ్నెయిల్స్ లో లేకపోతే నువ్వు ఎటగారిచ్చి మాట్లాడడం, నువ్వు బ్యాడ్ మెసేజ్ సమాజానికి ఇస్తున్నావు, నువ్వంతా కూడా పోర్ట్రేట్ చేస్తున్నావు, ప్రతి ఒక్కరిని కూడా చేస్తున్నావు మంచిని చెప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా అది చెడు కింద చెప్తున్నావు. ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు అని చెప్పేసి నీ మీద ఎన్నో కేసులు అవుతున్నాయి. నువ్వు రాసి పెట్టుకో, రాబోయే రోజుల్లో బయటకు వస్తే గుడ్డలో తీస్తంటారు నిన్ను, స్వేచ్ఛ స్వతంత్రాలు కోల్పోయే రోజులు వస్తాయి. ప్రశ్న రావని నువ్వు గుర్తుపెట్టుకో. నేను నా మాట గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో, అండర్లైన్ చేసి పెట్టుకో. నీ మీద నేను ఒక్క వీడియో చేశాను గతంలో, ఆ ఒక్క వీడియో చేశానని గిలగిల కొట్టుకున్నావు నువ్వు. అరే నా మీద చేస్తున్నారు బుడ్డాగాళ్ళు, అలాంటి వాళ్ళు జోకర్స్, జెండా కూలీలు, ఎన్ని మాటలు అన్నావు నువ్వు. మళ్ళీ నేను నీ మీద వీడియో చేయకూడదు, పనికిమాలిన ఏదో నోట్లో నోరు ఎట్టడం ఎందుకని నేను ఊరుకున్నా. ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నా, ప్రశ్న రావణ్ అలియాస్ బచ్చలి కూర జోసెఫ్ అనేవాడు ఒక పనికిమాలిన వెధవ. ఈ ఈడంత ఎదవుండడు, పరాన్న జీవి అనమాట. ఈడు ఎదుటోళ్ళ మీద పడి ఏడవడం, ఒక మంచి చేస్తున్న వ్యక్తిని కూడా అసత్యాలు మాట్లాడి ఒక అబద్ధాన్ని నిజం చెయ్యాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇండైరెక్ట్ గా పనిచేస్తున్న వ్యక్తి ఈ ప్రశ్న రావణ్. వీడి వీడి వల్ల ఇంట్రుకు ముక్కంత కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏం కాదు. కాకపోతే సమాజంలో ఉన్న కొంతమందికి బ్యాడ్ మెసేజ్ ఈడు ఇవ్వడం వల్ల కొంతమంది కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతున్నారు, కొంతమంది స్పందించు స్పందించు అని అడుగుతున్నారు. నా స్టైల్లో స్పందిస్తే ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. ఖచ్చితంగా ఈ టాపిక్ మీద కూర్చోవాలి అని అంటే ఈ రోజు స్వతంత్ర సమర యోధుల్ని ఎట్టకారిచ్చి మాట్లాడేడు, దాని మీద పిన్ టు పిన్ వీడియోలు చేస్తాను నేను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి మీకు.
సో ఇది నేను చెప్పాలనుకునేది. ప్రశ్న రావణ్ అనేవాడు ఒక పరాన్నజీవి రావణాడు. వాడి గురించి మాట్లాడటం కూడా మనకి మన నోరు మనమే కంపు చేసుకోవడం అన్నట్టు. ఆయన చూస్తేనే వాంతి వస్తుంది, అంత వికారంగా ఉంటాడు వాడు, అంత వికారంగా ఉంటాడు మాటలు. స్క్రిప్టెడ్, ఆడి వీడియోలన్నీ కూడా స్క్రిప్ట్ వీడియోలే చేస్తాడు వాడు. ఆడు వీడియోలు చేసేది పబ్లిక్లోకి వచ్చి అన్యాయం ఎక్కడన్నా జరిగిందన్న చోట అక్కడ ఒక్క చోటనే కదా, చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా నువ్వు వెళ్ళాలిరా. గుద్దలో దమ్ము ఉంటే, నువ్వు మనిషివైతే, నువ్వు నిజంగా ప్రశ్నించేవాడు అయితే ఒక్క చోటనే కాదు, నువ్వు ఆ స్క్రిప్ట్ నీకు పురమాయించి నిన్ను రమ్మని ఇన్వైట్ చేసిన కాదు చోట కాదు, దాని చుట్టుపక్కల గ్రామాలకు కూడా వెళ్ళి అసలు ఏంటి ఇక్కడ ఏం జరిగింది అని చెప్పేసి నువ్వు ప్రశ్నించు, మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పేట మీద విషం చిమ్మడం కాదురా రే. పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోమను. వచ్చే ఎలక్షన్లో కనీసం పది సీట్లు ఐదు సీట్లకి దిగజారిపోకుండా చూసుకోమని చెప్పు. నా మాట కింద చెప్పరా రావణ్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై భారత్, జై హింద్.